మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. జూన్ మాసానికి సంబంధించి రాశి ఫలాలు కొంచెం మనం లేట్గా చెప్పుకుంటున్నాం, ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ వీడియో ఈ సప్తగ్రహ దృష్టి వృశ్చిక రాశి మీద చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి అవి చేసుకుంటూ, సో కాబట్టి ఓవరాల్గా జూన్ మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవాలి. చాలామంది కామెంట్స్ గురువుగారు లాగా జూన్ మాసానికి సంబంధించి మాస ఫలితాలు అని. సో ఇక్కడ జూన్లో చూస్తే కనుక మనకి హనుమత్ జయంతి 1వ తారీఖు, మాస శివరాత్రి 5వ తారీఖు. సో రెండు మేజర్ ఈవెంట్స్ ఉన్నాయి. సో ఏదైతే చెప్పుకున్నామో సప్తగ్రహాల దృష్టి శని, కుజ, రవి, బుధ, గురు, శుక్ర, చంద్రుల యొక్క దృష్టితో కూడిన ఈ యొక్క సప్తగ్రహ దృష్టి 5, 6, 7 తారీఖుల్లో ఏర్పడడం వృశ్చిక రాశి మీద. సో 15వ తారీఖు వరకు కూడా దీని యొక్క ప్రభావం అంటాం. సో నెమ్మదిగా 13వ తారీఖు నుంచి నెమ్మదిగా మళ్ళీ శుక్రుడు, రవి, బుధ మిథునంలోకి రావటం. సో ఓవరాల్గా సో గ్రహ సంచారం అయితే ఈ విధంగా మనకి కుంభరాశిలో శని, అలాగే మీనంలో రాహువు, మేషం స్వక్షేత్రంలో కుజుడు, రవి, బుధ, గురు, శుక్రులు ఇక్కడ వృషభ రాశిలోను, తర్వాత రవి, శుక్ర, బుధులు మళ్ళీ 15వ తారీఖు నుంచి మిథున రాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. సో ఈ విధమైన గోచారం ఫలితంగా మనకి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఏంటి అనేది జూన్ మాసంలో మనం అన్ని రాశులకి సంబంధించి చెప్పుకుందాం. మకర రాశి వారికి సంబంధించి చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి జూన్ మాసంలో వీళ్ళకి యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే కనుక తృతీయంలో రాహు వీరికి యోగిస్తున్నారు, పంచమంలో శుక్రుడు, పంచమంలో గురుడు. సో అలాగే 3 గ్రహాల యొక్క అనుకూలత ఉంది. అదేవిధంగా రవి కూడా 13వ తారీఖు తర్వాత రవి బుధులు ఇద్దరు కూడా అనుకూలిస్తూనే ఉన్నారు. మొత్తంగా 5 గ్రహాల యొక్క అనుకూలత ఈ యొక్క రాశి వారికి మనకు కనిపిస్తూ ఉంది. ఈ మకర రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక సో ఈ రాశికి మెయిన్గా సప్తగ్రహ దృష్టి ఆల్రెడీ వీడియోస్ చేసుకున్నాం. లాభస్థానం మీదే మొత్తం అన్ని గ్రహాల యొక్క ఆస్పెక్ట్ దృష్టి అనేది ఉండటం. సో వీరికి చాలా వరకు కూడా కొంత కష్టంతో కూడిన లాభాలు అనేవి మకర రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా మకర రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశికి చూసినప్పుడు ఆర్థిక పరంగా కావచ్చు, ప్రాపర్టీస్ విషయంలోనే కావచ్చు, సో అలాగే ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్ వీళ్ళ యొక్క ఆలోచనలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన విషయాల్లో కూడా ప్రతిదీ కూడా వీళ్ళు ఇది మనకి బెనిఫిట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే మకర రాశి వాళ్ళు ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఉన్నాయి. అదే వేలో అక్కడ మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి ముఖ్యంగా ఏంటంటే పంచమంలో ఉన్న రవి కానీ బుధుడు కానీ అంత అనుకూలించే గ్రహాలు కావు. కాబట్టి వీళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో కొన్ని ఫెయిల్ అయ్యే ఆస్కారాలు ఉన్నాయి. సో ఇక్కడ ఓవరాల్గా సో దేనిలో మనం ఫెయిల్ చేయరు, ఏ ఆస్పెక్ట్లో మనం ఫెయిల్ చేయరు, సో దేని గురించి మనకు అంత ఆలోచించే ఇది లేదు అనుకొని వీళ్ళు ముఖ్యంగా ఒక అవగాహన వీళ్ళకి వీలుగా తెచ్చుకొని వీళ్ళు పర్ఫెక్ట్ అయిన విషయాల్లోనే ముందుకు వెళ్తే తప్పకుండా అంతా వీళ్ళకి మంచి జరిగే ఆస్కారాలు మకర రాశి వారికి ఈ మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో కొంచెం కన్ఫ్యూజన్తో కూడి పిల్లలు ఏదైతే వాళ్ళు తీసుకునే డెసిషన్స్ కొన్ని కొన్నిసార్లు మరి ఎడ్యుకేషన్ పరంగా తీసుకునే డెసిషన్స్లో ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవడం, కొత్త కొత్త సబ్జెక్టులు ఇవి తీసుకుంటూ ఉంటారు కాబట్టి సో ఇక్కడ తప్పకుండా మరి కొంత అనుకూలతలు కొంత ప్రతికూలతలు వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్లో కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి సో వీళ్ళకి ఫేవరు, వీళ్ళకి అనుకూలించే విషయాలు వాటి మీద వెళ్తే ఎడ్యుకేషన్ పరంగా అయినా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా దేని పరంగా అయినా వీళ్ళకి కలిసి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే కొంత అనుకూలించిన విషయాలు కూడా ఉన్నాయి కాబట్టి మీ జాబ్లో టార్గెట్స్ విషయంలో అయినా ఇంకా దేని విషయంలో అయినా సంతాన పరంగా అయినా ఎడ్యుకేషన్ పరంగా అయినా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా ఏదైనా సరే ఇక్కడ మీకు మెయిన్గా ఏది అనుకూలం ఏది అననుకూలం అనే దాని మీద ఎక్కువ మీకు కనుక ఒక అవగాహనతో మీరు ఉండి సో వాటి విషయాల్లో కేర్గా స్టెప్ తీసుకుంటే ఎడ్యుకేషన్, ఇన్వెస్ట్మెంట్స్, సంతానపరమైన విషయాల్లోనూ అన్నిటి విషయాల్లో కూడా వీళ్ళకి తప్పకుండా ప్రాఫిటబుల్ సిచ్యువేషన్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఎప్పుడైతే మరి అన్ని గ్రహాలు, మేజర్ గ్రహాలు ఇక్కడ వీళ్ళకి లాభస్థానం మీద ఆస్పెక్ట్ చూస్తున్నాయో, మరి ప్రతి గ్రహం ఆ రాశికి ఫ్రెండ్లీ సైన్ కాదుగా. ఆ రాశికి శని కానీ, బుధుడు కానీ, చంద్రుడు కానీ మూడు కూడా, చంద్రుడికి నీచ రాశి, శని బుధులకి వృశ్చిక రాశి అనేది శత్రుక్షేత్రం. సో కాబట్టి ఏది మనకి అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది, ఏ విధంగా వెళ్తే మనకి ప్రాఫిట్ వస్తుంది, ఏ విధంగా వెళ్తే మనకి తప్పకుండా గుర్తింపు వస్తుంది, ఏ విధంగా వెళ్తే మనకి మంచి ఆఫర్ లెటర్ వచ్చి మనం కంపెనీలోకి ఇన్ అవుతాం. సో ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి, రెఫరెన్సెస్ ఉన్నాయి. The same time difference of opinions కూడా మీరు చేసే గ్రూప్స్లో, డిస్కషన్స్లో, సర్కిల్స్లో, మీ ఫ్రెండ్స్లో ఉంటూ ఉన్నాయి. సో దీనిలో ఏది మనకి ఫేవరు, ఏది మనకి ఫేవర్ కాదు, ఇలాంటివి మీరు చక్కగా బేరేజ్ వేసుకొని వాటికి అనుగుణంగా ముందుకు వెళ్తే తప్పకుండా మకర రాశి వాళ్ళకి కొంత ప్రాఫిటబుల్ సిచ్యువేషన్స్ అనేవి ఉండే ఆస్కారాలు ఉంటాయి. ఏలినాటి శని ఎండింగ్లో ఉన్నారు. కుటుంబపరమైన, ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం కేర్గా ముందుకు వెళ్తూ ఉండటం అనేది మంచిది రాశి వాళ్ళు. ఎంతైనా ఈ మాసం నుంచి కూడా అర్ధాష్టమ కుజదోషం అనేది మొదలవుతూ ఉన్నమాట వాస్తవం కాబట్టి ఈ రాశికి సంబంధించి మెయిన్గా కుటుంబ వాతావరణానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత కూల్గా ఉంటూ డొమెస్టికల్గా కూడా చాలా ఒక పక్క అంటే ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లోనూ ఇంటికి సంబంధించిన ఫ్రస్ట్రేషన్ ఒక పక్క ఉద్యోగం మీద చూపించాల్సి వస్తూ ఉంటుంది. సో కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి ఇది చాలా తంటాలాగా ఉంటుంది. సో కాబట్టి అర్ధాష్టమ కుజదోషాన్ని, ఏలినాటి శని ఎండింగ్ని, పంచమంలో ఉన్న ఇన్ని గ్రహాలని అన్నింటినీ అర్థం చేసుకుంటా కుటుంబంలో నుంచి వచ్చే ఇలాంటి మానసిక ఒత్తిళ్ళని, ఫైనాన్స్ పరంగా, ఆర్థిక పరంగా ఏర్పడుతున్న కొన్ని మనీ రిస్ట్రిక్షన్స్ని, ఆలోచనల్లో కొన్ని కొన్ని అనుకూలం కాని వాటిని వదిలేస్తూ ఆ విధంగా ముందుకు వెళ్ళినట్టయితే మకర రాశి వాళ్ళకి జూన్ మాసం మంచి సక్సెస్ని ఇస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి మెయిన్గా ఏలినాటి శని ఎండింగ్, శనికి తైలాభిషేకం చేసుకుంటూ ఉండడం ప్రతి శనివారం చాలా మంచిది. సో అర్ధాష్టమ కుజదోషం కూడా ఒకటి ఉంది. సో మరి ఇన్ని గ్రహాలకి మళ్ళీ మనం చేసుకోవటం కొంచెం కష్టతరమే కాబట్టి మెయిన్గా ఈ రాశి వారికి సంబంధించి 13వ తారీఖు తర్వాత నుంచి కూడా మళ్ళీ రవి బుధుల యొక్క సంచారం షష్టమంలో మారుతూ ఉన్నారు రవి బుధులు. సో కాబట్టి 13వ తారీఖు తర్వాత నుంచి కొంత మళ్ళీ కొంత సానుకూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు, మళ్ళీ ఏవైతే ఆగిపోయి ఉన్నాయో ఆ పనులు చకచకా ముందుకు వెళ్ళడాలు, అవన్నీ కూడా ఉన్నాయి. కానీ మొదటి 2 వారాలే కొంత హెక్టిక్గా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి వీటిల్లోనే చక్కగా శివారాధన, శివాలయ దర్శనం చేసుకోవటం, నవగ్రహ ప్రదక్షిణ ఒక 27 సార్లు చేసుకోవటం, మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని పీరియడ్లో ఈ యొక్క సప్తగ్రహాల దృష్టి కూడా లాభస్థానం మీద ఉన్నప్పుడు ఇంకా మంచి అనుకూలమైన ఫలితాలు వీళ్ళు పొందడానికి ఉంటుంది. అదేవిధంగా వీళ్ళకి ఏ టైంలో ఏది ఇంకా ఆ వారంలో ఏది మేజర్గా ఎక్కువ ప్రభావం చూపించవచ్చు, దేని మీద, ఏ ఆస్పెక్ట్ మీద అనేది మనం వీక్లీ రాశి ఫలాలు ఇంకా చెప్పుకుంటాం. కాబట్టి ఏ టైంలో ఎప్పుడు ఎక్కువ జాగ్రత్త దేని విషయంలో తీసుకోవచ్చో తెలుస్తుంది. అవి కూడా ఫాలో అవుతే బాగుంటుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.